ప్రియమిత్రులారా, తెలుగుదేశాన్ని పాలించిన శాతవాహనుల మొదలు రెడ్డి రాజులు మొదలైన వారెందరెందరో రాజభాషగా, శాసన భాషగా, కవుల కావ్య భాషగా వెలుగొందిన తెలుగు పదాల గొప్పతనాన్ని వివరిస్తూ విశేష కృషితో శ్రీమతి రాజా వాసిరెడ్డి మల్లీశ్వరి అక్కయ్య రచించిన ఒక్క పదం అర్థాలెన్నో గ్రంథం నుండి చండి, చందు అను పదాలకు సంబంధించిన వ్యాసాలను వినిపించున్నది శ్రీమతి శ్రీదేవి జక్క. సమాజ క్షేమం కోసము, తమ క్షేమం కోసము జనులు అనేక యాగాలు, యజ్ఞాలు చేస్తుంటారు. అలాంటి యాగాలలో చండీ యాగం ఒకటి. చండీ అనేది పార్వతీదేవికి గల పేర్లలో పలు పేర్లలో ఒకటి కనుక చండీ అంటే పార్వతి అని ఒక అర్థం. విష్ణుమూర్తి దశావతారాలలో వరాహావతారం ఒకటి. ఆ అవతారాన్ని గురించి ఘనుడై ఆదివరాహ రూపధరుడై కంజాక్షుడై వెన్నముద్దను అంగుష్టమునందు నిల్పునటు దైత్యశ్రేణి హస్తంబులందున జాకుండ ధరన్ వహించు అప్పుడేదో హాయి కల్గెన్ అంటూ నరసింహారావు గారిచే వర్ణింపబడింది. అయితే వరాహము అనగా పంది అని అర్థమైంది కదా. అలాంటి పంది జాతికి చెందిందే అడవిలో నివసించే పంది. అందుకే అది అడవి పంది. దీనిని గురించి కిరాతార్జునీయము అనే గ్రంథంలోనూ పంచతంత్ర కథలలోనూ కథలున్నాయి. ఈ అడవి పంది అనేది చండి అనే పదానికి గల ఇంకో అర్థము. పురుషునకు అర్ధదేహమై శరణమునకు శరణమై ఘన సంసార తరుణమగుచు సకల సౌభాగ్యములకు సంస్థానమైన వనిత లేకున్న భవనము వనముగాదే. నిజమే, అంతటి ప్రేమమయి అయిన స్త్రీ చండి అనే పదానికి గల వేరొక అర్థము. శ్రీకృష్ణుడు పారిజాత పుష్పాన్ని రుక్మిణీకిచ్చాడని వినగానే అన విని వ్రేటువడ్డ యురగాంగనయుంబలే నేయు నోయ భగ్గన దరికొన్న భీషణ హుతాశన కీల యనంగలేచి హెచ్చిన కనుదోయి కెంపు తన చెక్కుల కుంకుమ పత్రభంగ సంజనిత నవీన కాంతి వెదజల్లగ గద్గద ఖిన్న కంటి అయి. తిమ్మనగారి పద్యంలో సత్యభామ కోపంతో ఊగిపోయింది. అలా కోపోద్రిక్త అయిన స్త్రీ చండి అనే పదానికి గల వేరొక అర్థము. రోజుకొక్క రకమైన రూపంలో 10 రోజులు మహిషునితో పోరాడి అతనిని చంపిన దుర్గలా చంపునట్టి స్త్రీ కూడా చండి అనే పదానికి గల అర్థమే.
నెమలిని చూచి నక్క నాట్యమాడినట్లు, నెమలి కూసినట్లు పికిలి కూయబోయి పిత్తుకే చచ్చిందట. నెమలి కంటినీరు వేటగాడికి ముద్ద వంటి సామెతలలో చెప్పబడిన కుమారస్వామికి వాహనమైన అహిభుక్కు అని పేరు పొందిన నెమలి చండి అనే పదానికి గల ఇంకొక అర్థము. లోభికి నాలుగిందాల చేటు అంటారు పెద్దలు. ఇంకా మూర్ఖచిత్తుడు కోపమునకు పెద్ద అని అంటారు. లోభి, మూర్ఖుడు అనే పదాలు కూడా చండి అనే పదానికి గల అర్థాలే. ఇక 42వ పదమైన చందు గురించి వ్యాసం. చందు అనేది ఒక పేరును కుదించి పిలిచే పేరు కాదు. మరి చందు అంటే ఏమిటో తెలుసుకుందామా? అందం మనిషిని మనసును ఆకర్షించే శక్తి. అందాన్ని ఆస్వాదించడానికి, అది పంచే ఆహ్లాదాన్ని సొంతం చేసుకోవడానికి మనిషి ఎంత దూరమైనా వెళతాడు, ఎంత అవస్థైనా పడతాడు. సంద్రంలోని అల అందం గురించి అడుగులో అడుగులో అకలంకమంకమై అడుగువేసినదమ్మ అలలరాణి, నడకలో నడకలో నయనాభిరామమై నడచివచ్చినదయ్య నల్ల తరగ, పరుగులో పరుగులో పరమార్థభావమై పరిగెత్తి వచ్చెన నురుగు పువ్వు, నుడులలో నుడులలో నవనాగ్ని మంత్రమై పడిలేచి వచ్చెన తడి ఎడంద అంటూ వర్ణించి చెప్పబడింది. ఆ అందం అనేది చందు అనే పదానికి గల ఒక అర్థము. శివుడికి చంద్రశేఖరుడు అనే పేరుంది. అందుకు కారణం శివుడు పాలసముద్రం నుండి పుట్టిన చంద్రుణ్ణి తన తలపై ధరించడమే. అయితే చంద్రుడు చల్లని వెన్నెలనిచ్చేవాడని అందరికీ తెలుసు కదా. చంద్రుడు చల్లగా ఉండడానికి స్మరహరుని కంటిమంటల నెరసులలో శీతకరుడు నిలవంగలడా? సురలోక కల్లోలిని చల్లని చిరుతుంపురు నుమిసి తడిజేయక ఉన్నన్ అంటూ చంద్రుడు చల్లగా ఉండడానికి కారణాన్ని ఊహించాడు ఒక కవి. అంటే మన్మధుణ్ణి దహించి వేసిన ముక్కంటి మూడవ కన్ను నుండి వచ్చే సెగలను చంద్రుడు ఎలా సహించగలుగుతున్నాడో, శివ జటాజూటనున్న గంగ చల్లని తుంపురులు చిమ్మి చల్లబరుస్తూ ఉండడమే కారణమట అనేది అర్థం. అలా వర్ణించబడిన శీతకరుడు అంటే చంద్రుడు. చందు అనే పదానికి గల ఇంకో అర్థం. నెలబాలునికి నూలు పోగు, నెల తక్కువైనా రాజు ఇంట పుట్టమన్నారు. అలాంటి సామెతలలో చెప్పబడిన నెల అనేది చందు అనే పదానికి గల వేరొక అర్థం. పరహితార్థమును విడువరు నిపుణమతులు అని అన్నాడొక కవి. యుక్తాయుక్త విచక్షణ జ్ఞానము కలవాడే పురోగమనాన్ని సాధించగలడు. హితము, యుక్తము అనే పదాలు కూడా చందు అనే పదానికి గల అర్థాలే.